అయితే కనుక ఫస్ట్ కంటెండర్ అయిపోయింది ఫినాలే టికెట్కి. ఇంకా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరిద్దరు నిర్ణయించుకోండి. నేను ఇదే దీనికోసమే చెప్తున్నాను, ఇది బాగా నోటెడ్ చేసుకోండి అని చెప్పి ఇక్కడ అఖిల్కిను తర్వాత ఆమె పేరేంటారు బాబు మర్చిపోతున్నాను,
హారిక బాబు.
హారిక. మళ్ళీ బిగ్ బాస్ ఆ చేతిలోనే పెట్టాడు బ్లాక్ స్టార్ ఎవరికి ఇవ్వాలని. ఆ బ్లాక్ స్టార్ విలువేంటి తెలుసా? ఇక్కడ నుంచి టికెట్ టు ఫినాలేకి సంబంధించిన గేమ్స్ ఆడకూడదు, అవుట్ ఆఫ్ the race అనమాట. విష్ణుప్రియకి ఇచ్చేశారు గాయస్. ఇక్కడైతే కనుక నేను ఆలోచిస్తుంది ఏంటంటే చాలా పెద్ద మిస్టేక్ అయితే జరిగింది. ఇక్కడ ఇవ్వాల్సింది ఎవరికి ఇవ్వాలి నీ అభిప్రాయం ప్రకారం? ఎరా
నా అభిప్రాయం ఏంటంటే టేస్టీ తేజాకి ఇవ్వాలి.
టేస్టీ తేజకి ఇవ్వాలి, ఏం లేదు, ఎఫెక్ట్స్ లేదు.
ఎందుకంటే 2 గేమ్స్ అసలు ఏమీ ఆడలే.
కానీ ఈ గేమ్స్లో అంట ఎఫెక్ట్స్ బాగా పెట్టారంట. ఎవరికి? హారికకిను అఖిల్కి. తప్పమ్మా, అఖిలు హారిక చాలా మిస్టేక్ చేశారు. ఎందుకంటే మిమ్మల్ని పంపించింది ఏంటంటే ఇప్పుడు గేమ్స్ పెట్టమని, ప్రీవియస్ గేమ్స్ మాట్లాడమని కాదు. ప్రీవియస్ గేమ్స్లో ఎప్పుడు వాళ్ళిద్దరు కూడా ఇసుక మూటలు బాగా మోసాడు, వాళ్ళ గురించి మాట్లాడుకున్నారు కదా తేజకి, అదంతా రాంగ్ అమ్మ. బిగ్ బాస్ మిమ్మల్ని పంపించింది ఈ గేమ్స్ పెట్టి దీంట్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఎవరైతే ఇస్తారో వాళ్ళని కంటెండర్షిప్ ఇచ్చి వాళ్ళకి ఏదో హెల్ప్ చేయమని పెడితే మీరు ఇక్కడ మళ్ళీ టేస్ట్ తేజకి సపోర్ట్ చేయరు. ఇది మీరు కరెక్ట్ అయితే గాయస్ మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని వాళ్ళు కామెంట్ చేయండి. నేను మాట్లాడేది ఏదో క్లియర్ కట్గా అర్థం అవుద్ది, లేదంటే అర్థం కాదు. ఓకేనా? నాకైతే నచ్చలేదు, ఇక్కడైతే కొంచెం దెబ్బ అయిపోయింది. సరే, వాళ్ళు వచ్చారు, కంటెండర్షిప్ పెట్టారు, తన ఫస్ట్ కంటెండర్షిప్ అయ్యింది, రోహిణి గెలిచింది, కంగ్రాచులేషన్ చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ముచ్చట్లు పెట్టారు. ఎవరు ఉన్నారు కదా, నిఖిల్ అండ్ నబీల్ అండ్ ప్రేరణ ముచ్చట్లు పెట్టారు. మనకు తెలియదు కదా ఇలాగా వాళ్ళని మెప్పించాలని ఏదో అనుకుంటే ఇక్కడ ఏదో జరిగింది. నెక్స్ట్ నుండి మనం కోతిలా కాకుండా వాళ్ళని ఇంప్రెషన్ చేసే ప్రయత్నం అయితే చేయాలి మనం అని చెప్పి అన్నారు. అది ముందు ఉండాలి, ఎంటర్టైన్ చేయాలి కదా అని చెప్పి ముందు ఉండాలి. అదేదంటారు, ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకుంటే లాభం ఏంటి, ఉపయోగం ఏముండదు, అక్కడ మిగిలేదు బూడిదే కాబట్టి. మీరు ఇప్పుడు మాట్లాడుకున్న ఉపయోగం ఏం లేదు. నిఖిల్, నబీల్ అండ్ ప్రేరణ ఎంటర్టైన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎప్పుడు టాస్కులే కాదు, ఎప్పుడు గేమ్సే కాదు, ఎప్పుడు ఫైట్సే కాదు, ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తే ఎలాంటి అస్సలు జోక్స్ చేయలేని గౌతమే ఈరోజు ట్రై చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే నవ్వించడానికి, వాళ్ళని మెప్పించడానికి. మరి మీరేం చేశారు? మీరు ఆలోచించండి. మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం, గేమ్ బాగా ఆడే వాళ్ళకైతే సపోర్ట్ చేస్తున్నాం. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటి, ఈరోజు మనం గౌతమ్ని పొగిడాం ఫస్ట్ టైం. ఎందుకంటే నిన్న జరిగిన నామినేషన్స్లో పృథ్వీ మీద నామినేషన్లు తీసాడు కదా, మంచిగా కొంచెం మంచి ఇంప్రెషన్ వచ్చిందనమాట. కొంచెం అలా అలా మంచి మంచిగా ఆడితే గౌతమ్ టాప్ 5కి వెళ్ళిపోతావు, ఎలాగో విన్నర్ కూడా అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. Thank you. Signing off Ashok. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ అయితే చేయకండి. వీడియోకి మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి సజెషన్ అయింది. Thank you.